హాయ్ అండి. లాస్ట్ మినీ వ్లాగ్లో 90s kids ఎందుకు అదృష్టవంతులు అనేది చెప్పాను కదండి. ఈ వీడియోలో 90స్లో లవ్ ఎలా ఉండేది అనేది మాట్లాడుకుందాం. ఇప్పటి రోజుల్లో ప్రేమ వాట్సాప్ స్టేటస్లో, స్టోరీస్లో, లైక్స్లో మునిగిపోతుంది కదండి. 90స్లో ప్రేమ అంటే ఫోన్ కాల్స్ కాదు, లెటర్స్. వాట్సాప్ ఎమోజీస్ కాదు, కళ్ళతో చెప్పే ఫీలింగ్. అప్పుడు హాయ్ అన్నా కూడా మనసు కొట్టుకునేదండి. ఒక్క ఫోటో కోసం నెలలు తరబడి ఎదురు చూసేవాళ్ళం. అప్పటి ప్రేమల్లో నమ్మకం ఎక్కువ, డ్రామా తక్కువ. స్మార్ట్ ఫోన్స్ లేకపోయినా హార్ట్ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉండేది. ఒక్క హాయ్ చెప్పడానికి కూడా హృదయం దడదడలాడేది. 90స్లో ప్రేమ కానుకలు ఏంటో తెలుసా అండి? ఒక లిటిల్ హార్ట్స్ బిస్కెట్ ప్యాకెట్, ఒక లవ్ లెటర్, ఒక చిన్న చాక్లెట్. అవే అప్పట్లో పెద్ద పెద్ద బహుమతులు. అవి ఇవ్వడానికి కూడా పెద్ద పెద్ద యుద్ధాలే జరిగేవి. ఇప్పటి లవ్ ఫాస్ట్గా మొదలై ఫాస్ట్గా ముగుస్తుంది. కానీ 90స్లో ప్రేమల్లో మాత్రం పేషెన్స్ ఎక్కువ ఉండేదండి. అప్పటి ప్రేమలు ఇప్పటికీ కూడా పదిలంగా ఉన్నాయి. నా మాటలు ఎంతమందికి కనెక్ట్ అయ్యి తప్పకుండా కామెంట్ చేయండి. నేను లాస్ట్ పెట్టిన మినీ వ్లాగ్లో చాలామంది మేము కూడా 90s కిడ్సే అని కామెంట్ పెట్టారు. ఈ వీడియోలో మీలో ఎంతమంది 90s lovers ఉన్నారు, అంటే 90స్లో లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ మినీ వ్లాగ్లో ఏం మాట్లాడుకుందాం అది కూడా సరదాగా కామెంట్ చేయండి.